యేసుని దేవుడిగా నమ్మలేదు కనుక, బాప్తీసం పొందలేదు కనుక వీళ్ళ ముగ్గురిని నరకానికి పంపిస్తాడు బైబిల్ విశ్వాసం ప్రకారం, క్రైస్తవుల విశ్వాసం ప్రకారం. అంటే మంచి వాళ్ళని మరి స్వర్గానికి కాకుండా నరకానికి పంపించి కోట్ల కోట్ల సంవత్సరాలు అక్కడ అగ్ని ఆరని పురుగు చావని నరకంలో వేసి కాల్చి హింసించేటటువంటి దేవుణ్ణి ఏమంటారు మీరు చెప్పండి. ఇక ఇట్లాంటి ఉత్తములు చాలామంది ఉన్నారు సమాజంలో ఇంతకుముందు గతంలో. వాళ్ళందరూ బైబిల్ దేవుణ్ణి నమ్మలేదు కనుక నరకంలో వేసి కాలిస్తే అది న్యాయమా? అది దేవుడు పెట్టిన సిద్ధాంతంలాగా అనిపిస్తుందా మీకు? ఓఫిరి గౌరవిస్తానంటున్నాడు, ఓఫిరి దేవుడు నరకంలో వేస్తాడంట. అంటే ఓఫిరికైనా వాళ్ళ దేవుడి మీద విశ్వాసం లేదు, లేదా ఓఫిరి నమ్మిన దేవుడు మంచోడు కాదు. ఇది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇకపోతే యేసు గురించి చెప్తూ, యేసు రెండో రాకల్లో అట్లెందుకు వస్తాడురా, మేఘారూఢుడై మేఘాల మీద వస్తాడు. వచ్చిన తర్వాత మధ్యాకాశంలో కాసేపు అక్కడ విశ్రాంతి తీసుకుని తర్వాత ఒలీవల కొండ మీద